jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఈ ఏడాది శ్రీకృష్ణ జన్మాష్టమి వచ్చేసింది. ప్రతి సంవత్సరము భాద్రపద మాసంలో కృష్ణపక్ష అష్టమి తిథి రోజున అత్యంత వైభవంగా శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకుంటాము. ఈ ఏడాది శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు 26వ తేదీన వచ్చింది. ఈ రోజున ఇంట్లో చిన్నపిల్లలుంటే ఆ సందడే వేరు, ఆ పండగే వేరు, ఆ వాతావరణమే వేరు. వాళ్ళని బాగా అలంకరణ చేయడం, కృష్ణుడి వేషాలు వేయడం, అలాగే వాళ్ళకి పూలదండలు వేయడం, నెమలి పింఛం ధరించడం అట్టహాసంగా ఉంటుంది. మంచి మంచి వస్త్రాలను ధరించడం, ఆ బొజ్జ కన్నయ్యలాగా వాళ్ళని తీర్చిదిద్దడం, అలంకరణ చేయడం, ఇట్లాంటి అంతా ఒక ఇంట్లో కానీ అలా పండగ సందడి వాతావరణం, బాగా పండగ వాతావరణం కనిపిస్తుంది. అయితే కృష్ణుడిని ప్రేమకు చిహ్నంగా భావిస్తారు. అయితే కృష్ణయ్యను పూజించే సమయంలో ఎంతో అందంగా అలంకరణ చేస్తూ ఉంటారు. అలంకరణ ప్రియుడు కదా కృష్ణయ్య. సాధారణంగానే కన్నయ్యకి అలంకరణ అంటే చాలా ఇష్టం. అయితే ఎప్పుడు చూసినా ఎంతో చక్కగా ఆనందంగా ఎప్పుడు నవ్వుతూ అందరినీ నవ్విస్తూ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని కూడా ఆనందంగా ఉంచుతూ ఆనందపరుస్తూ వాళ్ళ బాధలను తీరుస్తూ ఆ చమత్కారాలు ఆడుతూ జోకులు వేస్తూ ఇట్లాగా కన్నయ్య చేష్టలే అంత గొప్పగా ఉంటాయి. ఆ లీలలు చెప్పడానికి అలవి కానటువంటివి. ఆ లీలలు మనం స్మరించుకుంటే కృష్ణ జన్మాష్టమి రోజు తరించిపోతాం. ఆ లీలలు వింటే ఒళ్ళు పులకించిపోతుంది. అట్లాగా అలంకరణ చేసుకుంటూ చెలోక్తులు విసురుతూ అందంగా కనిపిస్తాడు, ఆనందంగా కనిపిస్తాడు మన కన్నయ్య. కృష్ణయ్య అందాన్ని పెంచడంలో నెమలి పింఛం ఒక కీలక పాత్ర పోషిస్తుంది అని చెప్పాలి. ఈ క్రమంలోనే ఉంటుంది. శ్రీకృష్ణుడు ఎందుకు ఎప్పుడూ నెమలి పింఛాన్ని తలలో ధరిస్తాడనేటటువంటి సందేహం చాలామందికి వచ్చే ఉంటుంది, చాలామందిలో ఉంటుంది. అయితే దీని వెనుక చాలా కారణాలే ఉన్నాయి. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్నయ్యకు రాధకు ఉండే బంధము ఎలాంటిదో అందరికీ తెలిసినటువంటి విషయమే. రాధాకృష్ణుల ప్రేమ అనంతము. రాధ అంటే కృష్ణయ్యకు చాలా ఇష్టము. రాధ మీద ప్రేమ కారణంగానే కృష్ణుడు నెమలి పింఛం పెట్టుకుంటాడు. పురాణాల ప్రకారము రాధ ప్యాలెస్లో చాలా నెమళ్ళు ఉండేవట. ఒకసారి కృష్ణుడు వేణువు వాయిస్తూ ఉండే సమయంలో రాధ డ్యాన్స్ చేయడం ప్రారంభించిందట. అయితే రాధతో పాటు నెమళ్ళు కూడా పారవశ్యంతో నృత్యం చేసేయట. ఈ క్రమంలోనే ఒక నెమలి వెంట్రుక ఈ డ్యాన్స్ చేస్తుండగా కింద పడింది, ఈ నెమలి ఈక. అయితే దాన్ని తీసుకొని కృష్ణుడు తలలో పెట్టుకున్నాడట. అప్పటి నుంచి రాధ ప్రేమకు గుర్తుగా కృష్ణుడు నెమలి పింఛం ధరిస్తాడు. కృష్ణుడు సోదరుడు బలరాం శేషనాగ అవతారం అని పురాణాలు చెబుతున్నాయి. నెమలి, పాము అనేవి శత్రువులు, బద్ధ శత్రువులు. ఈ రెండింటికి అస్సలు పడదు. కానీ ఎవరైనా ఒకటి చేస్తే ఎవరినైనా ఒకటి చేసేటటువంటి తత్వము కన్నయ్యకు ఉంది.
విరోధులు కావచ్చు, అలాగే వారు ఎవరైనా పడకపోయినా బద్ధ శత్రువులైనా వాళ్ళని ఒకటి చేసేటటువంటి తత్వము కన్నయ్యకు ఉంది. అయితే కృష్ణుడు నుదుటిపై ఉన్నటువంటి నెమలి ఈక శత్రువుకు కూడా తన జీవితంలో ప్రత్యేకమైన స్థానం ఇస్తుందని చెప్పవచ్చు ఈ సందర్భంగా. jai srimannarayana. అందరికీ నమస్కారం అండి.